Tagunimthamuthopadhalu ఇప్పుడు చూద్దామా? జా వరకు చెప్పేశాను కదా మీకు, జా గుణింతం వరకు. ఇప్పుడు టాగుణింతంతో ఏమేం పదాలు వస్తాయో చూద్దాం. టా గుణింతం మొదటిగా ఉంటుంది, మిగతా గుణింతాలన్నీ కలుపుకొని మనం పదాలు రాసుకుందాం. టా నుంచి టహ వరకు ఏ అక్షరంతో పదాలు వస్తే ఆ అక్షరంతోనే, రాని వాటితో ఏం ప్రాబ్లం లేదు. మొదలు పెడదామా? ట మాకు దీర్ఘమిస్తే మా, టకు దీర్ఘమిస్తే టా, టమాటా. ఫస్ట్ మొట్టమొదటిగా టా అనగానే గుర్తొచ్చేది ఏమిటి మనకి? టమాటాలు. ట కాకి కావత్తిస్తే క, రగ్గుడిస్తే రి, టక్కరి. సినిమా కూడా ఉంది కదా టక్కరి దొంగ అని, అందులో సగం మాట తీసుకుందాం టక్కరి అని. దొంగ అని రాసుకుంటే కూడా రాసుకోవచ్చు. డా కొత్త మిస్తే దో, ఒక సున్నా పెడితే దొంగ, దొంగ రాసేసుకోవచ్చు అలా కూడా. టా కొమ్మిస్తే కు, కుకు కావత్తిస్తే కు, ల మాకు దీర్ఘమిస్తే మా, రాగుడిస్తే రి, టక్కుల మారి. ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ చెప్తూ ఉంటారు చూసారా, చెప్పి నేను చెప్పలేదు అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళని టక్కుల మారి అంటాం అనమాట. ట వా రకొమ్మిస్తే రు, టవరు. టవర్లు తెలుసు కదా మనకి, సెల్ ఫోన్ టవర్స్ ఇంకా కరెంట్ టవర్స్ అవి ఉంటాయి కదా. టకు దీర్ఘమిస్తే టా, టకు దీర్ఘమిస్తే టా, Tata tata bye bye see you. టగ్గుడిస్తే tea, లక్కొమ్మిస్తే లు, లు కింద లావత్తిస్తే లు, టిల్లు, డీజే టిల్లు. టగ్గుడిస్తే టీ, కొమ్మిస్తే కు, కూకి కావత్తిస్తే కు, టిక్కు. రైట్ అనేదాన్ని టిక్కు అంటాం కదా. టగ్గుడిస్తే టీ, టీకి సున్నా పెడితే టిమ్, కొమ్మిస్తే కు, టింకు. టగ్గుడిస్తే టీ, పా, పా కింద పావత్తిస్తే పా, రా కొమ్మిస్తే రు, టిప్పరు. టిప్పర్లు తెలుసు కదా మనకి. టగ్గుడి దీర్ఘమిస్తే tea, tea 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 ఈ ఏ. ఇదేమో ఒక అక్షరమే కానీ దీనికి మూడు అక్షరాలు వచ్చాయి. టీ.
టగ్గుడి దీర్ఘమిస్తే టీ, నాకేత్వమిస్తే నే, జగ్గుడిస్తే జీ, టీనేజీ. థర్టీన్ టు నైన్టీన్ ఏమంటాం మనం? టీనేజ్. టక్కొమ్ము దీర్ఘమిస్తే టూ, రక్కొమ్మిస్తే రు, టూరు. టకెత్వమిస్తే టే, టెకి సున్నా పెడితే టెం, కాకు దీర్ఘమిస్తే కా, యగ్గుడిస్తే ఈ, య సారీ టకెత్వమిస్తే టే, టెకు సున్నా పెడితే టెం, కా య, టెంకాయ. టకెత్వమిస్తే టే, టెకి సున్నా పెడితే టెం, పాకొమ్మిస్తే పు, ల ల్, టెంపుల్. టకేత్వమిస్తే టే, కాకొమ్మిస్తే కు, టేకు. టకేత్వమిస్తే టే, పకొమ్మిస్తే పు, టేపు. టకాయిత్వమిస్తే టై, రకొమ్మిస్తే రు, టైరు. టకాయిత్వమిస్తే టై, పకొమ్మిస్తే పు, టైపు. టకౌత్వమిస్తే టౌ, నాకొమ్మిస్తే ను, టౌను. టకి సున్నా పెడితే టం, కాకు దీర్ఘమిస్తే కా, టంకా. టకు రావత్తిస్తే ట్రా, ట్రాకి సున్నా పెడితే ట్రమ్, కాకు దీర్ఘమిస్తే కా, ల్, ట్రంకాల్. టకి రవత్తిస్తే ట్రా, ట్రాకి సున్నా పెడితే ట్రమ్, పక్కొమ్మిస్తే పు, ట్రంప్. ఇంతవరకు టాతో వచ్చిన పదాలు. ఇంకా మీకు టాగుణింతం మొత్తం చూసుకోండి. ఇంకా పదాలు ఏమన్నా వస్తే రాసుకోండి, నేర్చేసుకోండి. ఒకసారి మొత్తం చదువుకుందామా? టా మాకు దీర్ఘమిస్తే మా, టకు దీర్ఘమిస్తే టా, టమాటా. ట కక్కు కవత్తిస్తే క, రగ్గుడిస్తే రి, టక్కరి. ట కక్కుమిస్తే కు, కుకు కవత్తిస్తే కు, ల మాకు దీర్ఘమిస్తే మా, రాగుడిస్తే రి, తక్కుల మారి. ట వ రకొమ్మిస్తే రు, టవరు. టకు దీర్ఘమిస్తే టా, టకు దీర్ఘమిస్తే టా, టాటా. టగ్గుడిస్తే టి, లకొమ్మిస్తే లు, లుకి లా ఒత్తిస్తే లు, టిల్లు. తగ్గుడిస్తే టి, కకొమ్మిస్తే కు, కుకి కవత్తిస్తే కు, టిక్కు. తగ్గుడిస్తే టి, టికు సున్నా పెడితే టిం, కకొమ్మిస్తే కు, టింకు. తగ్గుడిస్తే టి, పాకు పావతిస్తే ప, రకొమ్మిస్తే రు, టిప్పరు.
టగ్గుడి దీర్ఘమిస్తే టీ, టీ. టగ్గుడి దీర్ఘమిస్తే టీ, నాకేత్వమిస్తేనే, జగ్గుడిస్తే జి, టీనేజీ. టక్కొమ్ము దీర్ఘమిస్తే టూ, రక్కొమ్మిస్తే రు, టూరు. టకెత్వమిస్తే టే, టేకి సున్నా పెడితే టెం, కకు దీర్ఘమిస్తే కా య, టెంకాయ. టకెత్వమిస్తే టే, టేకి సున్నా పెడితే టెం, పాకొమ్మిస్తే పు ల్, టెంపుల్. టకేత్వమిస్తే టే, కాకొమ్మిస్తే కు, టేకు. టకేత్వమిస్తే టే, పాకొమ్మిస్తే పు, టేపు. టకాయిత్వమిస్తే టై, రకొమ్మిస్తే రు, టైరు. టకాయిత్వమిస్తే టై, పాకొమ్మిస్తే పు, టైపు. టకౌత్వమిస్తే టౌ, నాకొమ్మిస్తే ను, టౌను. టకి సున్నా పెడితే టం, కకు దీర్ఘమిస్తే కా, టంకా. టాకి రావత్తిస్తే ట్రా, ట్రాకి సున్నా పెడితే ట్రమ్, కాకు దీర్ఘమిస్తే కా ల్, ట్రంకాల్. ట్రాకి సున్నా పెడితే ట్రమ్, పా కొమ్మిస్తే పు, ట్రంప్. ఇక్కడి వరకు నేను రాశాను. మిగిలినవి ఇంకా వేరు వేరు పదాలు మీరు టాగుణింతం నుంచి ఎన్నో పదాలు కలెక్ట్ చేసి చక్కగా రాసేసుకోండి.